ఇక్కడికి వచ్చేసినటువంటి మీడియా మిత్రులకి ధన్యవాదాలన్నా. అదేవిధంగా నిన్నటి రోజున మరూరు చిన్న కదరయ్య స్వామి గుడి దగ్గర పూజారిగా ఉన్నటువంటి చెన్నకేశవులునే పిల్లోడు మాట్లాడిన దానికి ఈరోజు ఈ మీడియా ముందుకి రావడం జరిగింది. అదేవిధంగా మా మీద పూజారి అనే చెన్నకేశవులు అనే పిల్లోడు తప్పుడు ఆరోపణలు చేయడం జరిగింది. మేము ఉండి డబ్బులు తీసుకున్నామని చెప్పేసి, మా పర్సనల్ అకౌంట్లో వేసుకున్నామని చెప్పేసి ఆ పిల్లోడు ఆరోపణలు చేయడం జరిగింది. అదేవిధంగా మేము కూడా ఎవరో గుర్తు తెలియని వ్యక్తులమంట ఆ పిల్లోడు అనడము, మేము దానికి పూర్వీకుల నుంచి మేము గుడి కాపులము, మా తాతకాలం నుంచి కూడా అక్కడ గుడి కాపులం మేము. అదేవిధంగా మాకు ఎవిడెన్స్ వచ్చేసి మా తాతగారు ఇచ్చినది ఇది మాకు గుడి కాపులం అని చెప్పేసి, ఇది కూడా 2వ నెల 3వ నెల 2వ తారీఖు 3వ నెల 1853లో ఇచ్చిన రాసింది ఇది. మేము గుడి కాపులమని మా తాతగారు ఇచ్చినది మాకు. ఎన్ని తరాలు అయింటుందో ఇప్పుడు ఒకసారి మీరే ఆలోచన చేయండి అన్న. అదేవిధంగా ఆ పిల్లోడు మాట్లాడే మాటలు, వీళ్ళు గుర్తు తెలియని వ్యక్తులు ఒకసారి ఒక ఛానల్లో మాట్లాడడం జరిగింది. మరో విధంగా ఉండి డబ్బులు తీసుకొని పోయి వీళ్ళు పర్సనల్ అకౌంట్లోకి వేసుకోవడం జరిగింది అన్నాడు. అదేవిధంగా ఈ పిల్లోడు మాట్లాడిన మాటలకి మేము గుర్తు తెలియని వ్యక్తులైతే గతంలో ఉండి డబ్బులు దొంగతనం జరిగింది 17 10వ నెల 2021. ఇది ఎస్పీ గారికి ఇచ్చిన కంప్లైంట్. మేము గతంలో ఉండి డబ్బులు దొంగతనం జరిగినప్పుడు గుర్తు తెలియని వ్యక్తులు అయితే మేము ఎందుకు ఇస్తాం ఎస్పీ ఆఫీసులో కంప్లైంట్. ఇక్కడ చూడండి, ఇది టెంపుల్, ఇది వచ్చి ఉండి దొంగతనం జరిగింది. ఇది ఉండినే పీకింది. నేను ఎస్పీ గారికి ఇచ్చింది కంప్లైంట్. ఇది నాకు వచ్చిన మెసేజ్, ఇది స్పందన నుంచి. మేము గుర్తు తెలియని వ్యక్తులైతే, మాకు సంబంధం లేని వ్యక్తులైతే మేము ఎందుకు ఆ రోజు మేము కూడా ఎందుకు మేము గుడి గురించి మేము ఉండి దొంగతనం జరిగితే మేము ఎందుకు పోయి అక్కడ ఎస్పీ గారిని కలసడం జరిగింది, కంప్లైంట్ ఇచ్చినాం. మాకు హక్కు ఉంది కాబట్టి మీరు గుడి కాపులు కావచ్చు, మేము ఎస్పీ గారిని కలసడం జరిగింది. అదే విధంగా మేము కూడా గుడి డెవలప్ చేయాలని చెప్పేసి మేము మా వంతు కూడా కరోనాలో ఆగిపోయింది అన్నదానం చేయడము. మేము కూడా మళ్ళా ఇప్పుడు కూడా యథావిధంగా అన్నదానం చేయాలని మేము ముందుకు పోవడం జరిగింది. సిఎస్ఆర్ని కూడా కలసడం జరిగింది. సార్ గారు కూడా మా క్రికెట్ ఇప్పుడు టోర్నమెంట్ జరుగుతుంది, 21 తర్వాత మీరు వస్తే అన్నదానం కాబట్టి మేము కూడా మేము సహకరిస్తాము, మేము ఫ్రీగా ఉన్నప్పుడు రండి అని చెప్పడం జరిగింది. అదేవిధంగా వీళ్ళు అన్నదానం చేస్తే మాకు ఎక్కడ మాకు వచ్చే ఆదాయం తగ్గుతుందని చెప్పేసి మేము నరేష్, నేను, నాగరాజు, వంశీకృష్ణ మేము ముందుకు వస్తాంటే మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి ప్రెస్ మీట్లు పెట్టి ఎస్పీ కంప్లైంట్ ఇచ్చినా మీ పైన యాక్షన్ తీసుకోమని చెప్పేసి ఆ పిల్లోడు మాట్లాడడం జరిగింది. మేము ఎటువంటి తప్పు చేయలేదు. అక్కడ డెవలప్మెంట్కే మేము సహకరిస్తాము, మేము ముందు ఉండి పని చేయడానికి ముందు ఉన్నాం కానీ ఏ తప్పు చేయలేదు. ఇంతవరకు కూడా పైసా కూడా మేము తినింటికినా నువ్వు కూడా ఒక పూజారి ఉన్నావు కదా, నువ్వు తినలేదని గుడి దగ్గరకు వచ్చి ప్రమాణం చేయి, నేను తినలేదని ప్రమాణం చేస్తావు గుడి కాపుగా.
నీకు ఏ రోజు కూడా మీ తాతలు ఆ రోజు ఎప్పుడో మా పూర్వీకులు మా తాతలు గారు మీ తాత ఏదో సేవ చేసుకుంటుంటే మీకు గుడి ఏదో చేసుకుంటున్నాడని చెప్పి సేవ చేసుకుంటాడని చెప్పేసి మీకు ఆ రోజు మీ తాతని చేసుకోవడం జరిగింది. మా తాతగారు వ్యవసాయం చేసుకుంటూ వ్యాపారాలు పోతుంటే మీ తాత కొనసాగడం జరిగింది. అట్లే అది మా తాతగారు ఇచ్చిన మీకు అది ఇప్పుడు సేవ చేసుకుంటారంటే మా తాతగారు ఇచ్చినది అది. మీకు మేమేమి శాసనం పోసి మీకు గుడి పూజారులకు ఎన్నుకోలేదు. గుడి పూజారులకు ఏ రోజు కూడా శాసనం పోసి మీకు పెట్టింది లేదు. అదే విధంగా ఎప్పటికైనా మేమే పూజారులం. అది ఇప్పుడు కోర్టుకు పోయినా కూడా మా దగ్గర ఉంది, అది మా తాతగారు ఇచ్చింది ఇది. కోర్టుకు పోయినా మేము కోర్టుకు పోతాము, నీ దగ్గర ఉన్నాయా నువ్వు ఆధారాలు, మీకు పూజారిగా శాసనం పోసినవి ఏమైనా ఉన్నాయంటే మీరు తెచ్చుకోండి, మేము కోర్టుకు పోతాము, మాకు వస్తే మేము పూజ చేస్తాం, మీరు వస్తే మీరు పూజ చేసుకోండి. ఏదైనా కానీ అభివృద్ధికి సహకరించాలి కానీ మీరు అడ్డదారులుగా సంపాదించుకోవడానికి మీ సులాభాల కోసము గుడిని అడ్డం పెట్టుకుని ఈ రోజు లక్షలకు కొద్ది మీరు బిల్డింగ్లు కట్టుకుని కార్లు ఎట్లా వచ్చినాయి, ఎక్కడి నుంచి వచ్చినాయి మీ కార్లు, స్కార్పియోలు వచ్చినాయి, ఎక్కడి నుంచి వచ్చినాయి? మేము కూడా ఇదే విధంగా మేము కూడా ప్రతిరోజు కష్టపడుతున్నాం, మేము చేయలేదే. మేము గుడి డబ్బులు తెచ్చి మీరు స్కార్పియోలు తీసుకురావాలి కదా, బిల్డింగ్లు కట్టాలి కదా. మేము లేవు ఈ పొద్దు ఇట్లే ఉన్నాము, అప్పటికి ఇట్లా ఉన్నాం, ఇప్పటికి ఇట్లా ఉన్నాము. ఒక మనిషిని మాట్లాడేటప్పుడు నిజానిజాలు తెలుసుకొని మాట్లాడాలి. పూజారి చెన్నకేశవులు గారు, ఇదే విధంగా నువ్వు మాట్లాడుతుంటే ఇదే ఇంతతో ఆపుతారు అనుకోద్దు. ఇంకా ఈ పెద్ద ఎత్తును కూడా దీన్ని మేము ఏదో దాన్ని చేసేంత వరకు కూడా వదలమని చెప్పేసి చెప్తున్నా. మీరు అదే విధంగా గ్రామస్తుల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేసి ఈ రోజు ఆడ అడ్డుకట్ట వేయడానికి మీరు తినేదానికి అడ్డుకట్టలేసి ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేసి ఈ గతంలో కూడా గలాట్లు జరిగిన విషయంలో కొంతమంది అమాయకుల్ని రిమాండ్కి పంపించినారు. SC ST case.